Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ డిఎస్సికి సంబంధించి హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ యొక్క ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయాలి. వన్స్ మనం డౌన్లోడ్ హాల్ టికెట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేయొచ్చు. అండ్ వన్స్ ఈ విధంగా మనం డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి పేమెంట్స్ రిఫరెన్స్ ఐడి నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. ఇన్ కేస్ మీ కాడ పేమెంట్స్ రిఫరెన్స్ ఐడి నెంబర్ లేనట్లయితే సో మీరు డైరెక్ట్గా మెయిన్ వెబ్సైట్లో నో your payment status అని అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీరు మీ యొక్క పేమెంట్స్ రిఫరెన్స్ ఐడి అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు. లేదా మనం మన యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆధార్ కార్డ్ నెంబర్ అండ్ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేయడం జరిగిందో ఆ పోస్ట్కి సంబంధించిన ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి మీడియం ఆఫ్ the post అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు తెలుగు మీడియంకి అప్లై చేశారా, ఇంగ్లీష్ మీడియంకి అప్లై చేశారా అని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఈ విధంగా సో మీకు సంబంధించి పేమెంట్స్ రిఫరెన్స్ ఐడి అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసిన లేదా ఆధార్ కార్డు, మీరు category of post, medium of the post, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, ఈ థింగ్స్లో ఏదో ఒకటి అనేది కన్ఫర్మ్ చేసుకొని మీరు గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి డిఎస్సి యొక్క హాల్ టికెట్ అయితే డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా మనకు సంబంధించి మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని గెట్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా తెలంగాణ డిఎస్సి రిక్రూట్మెంట్కి సంబంధించిన హాల్ టికెట్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దీంట్లో మీకు సంబంధించి మీరు ఏ డిస్టిక్ అయితే అప్లై చేస్తారో ఆ డిస్టిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఏ సబ్జెక్ట్ అయితే అప్లై చేస్తారో ఆ సబ్జెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత మీ యొక్క ప్రొఫైల్ అయితే ఉంటుంది. సో ఈ థింగ్స్ అయితే క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. లైక్ క్యాండిడేట్ యొక్క నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ యొక్క కమ్యూనిటీ డీటెయిల్స్ కానీ, జెండర్ కానీ అవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. అండ్ రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసి క్యాండిడేట్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. తర్వాత క్యాండిడేట్ యొక్క ఫోటో, సిగ్నేచర్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు ఏ డేట్లో ఎగ్జామ్ ఉంటుంది, ఏ టైమింగ్కి ఎగ్జామ్ ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే సో ఎగ్జామ్ అనేది ఎవరైతే సోషల్ సైన్స్కి అప్లై చేసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇక్కడ 30 జూలై రోజు అయితే ఎగ్జామ్ అనేది ఉంది. సో బేస్డ్ ఆన్ డిస్ట్రిక్ట్ని బట్టి. అండ్ తర్వాత మీకు సంబంధించిన సెషన్ అనేది 2 PM నుంచి 4 PMకి అయితే ఉంది. సో మీరు మీ యొక్క హాల్ టికెట్లో మీకు ఏ డేట్లో ఎగ్జామ్ ఉంది, ఏ టైంకి ఎగ్జామ్ ఉంది అనేది చూడొచ్చు. అండ్ తర్వాత మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అండ్ వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ సంబంధించి అయితే ఉంటుంది. సో దీంట్లో ఎస్పెషల్లీ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఏమేమి తీసుకెళ్ళాలి, వాటికి సంబంధించిన టైమింగ్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఈ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్ అనేది బ్లాక్ అండ్ వైట్ ఉండాలా, కలర్ ఉండాలని మీకు క్వైరీ చేసినట్టయితే సో మీకు బ్లాక్ అండ్ వైట్ అయినా ఓకే, కలర్ అయినా ఓకే. ఇన్ కేస్ మీ యొక్క హాల్ టికెట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే కలర్ ప్రింట్కి అయితే ప్రియారిటీ ఇవ్వండి. లైక్ ఫోటో క్లియర్గా లేదు, సిగ్నేచర్ క్లియర్గా లేదు, నేమ్ కానీ ఇలాంటివి ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయనుకుంటే సో మీరు మీ యొక్క కలర్ ప్రింట్ అయితే తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఆధార్ కార్డు కానీ లేదా ఎనీ వ్యాలిడ్ గౌట్కి సంబంధించిన ప్రూఫ్ అయితే మీతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. థర్డ్ థింగ్ వచ్చేసి సో మీతో పాటు ఒక పాస్పోర్ట్ అయితే తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో ఈ త్రీ థింగ్స్ అయితే మనకి ఇంపార్టెంట్. అండ్ వీటితో పాటు బేస్డ్ ఆన్ మీ సెషన్ని బట్టి సో మీ ఎగ్జామ్ అనేది మార్నింగ్ సెషన్లో ఉన్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ 8:30కి మీకు ఎగ్జామ్ ఉంది అనుకుంటే సో మీరు 8 లోపు ఎగ్జామినేషన్ హాల్లో అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ 12:30కి మీకు ఎగ్జామ్ ఉంది అనుకుంటే 12 లోపు ఎగ్జామ్ హాల్లో అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి మీకు ఒకవేళ 2:30కి ఎగ్జామ్ ఉంది అనుకున్నట్టయితే మీరు 2:30 లోపు ఎగ్జామ్ హాల్లో అయితే ఉండాల్సి ఉంటుంది.
సో ఇది మనకు సంబంధించి ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకు డౌన్లో వచ్చేసి డైరెక్ట్గా ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఈ యొక్క ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన హాల్ టికెట్ని ప్రింట్ తీసి పెట్టుకోవచ్చు, లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే సేవ్ చేయొచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి డిఎస్సి యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.